మనం సినిమాల్లో చూసే దృశ్యం నిజ జీవితంలో కనిపిస్తే అలాంటి సంఘటన గుజరాత్లోని పిపావావ్ ఫోర్ట్ స్టేషన్ సమీపంలో జరిగింది. ఒకేసారి రైల్వే ట్రాక్పై పది సింహాలు సేదతీరుతూ కనిపించాయి. అదే సమయంలో ఒక గూడ్స్ రైలు ఆ మార్గంలో వస్తుంది. ఎదురుగా రైల్వే ట్రాక్పై పది సింహాలు. వెంటనే లోకో పైలట్ అప్రమత్తమయ్యాడు. ఎమర్జెన్సీ బ్రేకులు వేశాడు. సింహాలు వెళ్లే వరకు వేచి చూశాడు. వివరాల్లోకి వెళ్తే, welcome to Manrobo. గుజరాత్లోని Pipavav port railway station goods రైలు వెళ్తోంది. ఆ క్రమంలో ట్రాక్పై పది సింహాలు సేదతీరుతున్నట్టు లోకో పైలట్ ముఖేష్ కుమార్ మీనా గుర్తించారు. వెంటనే ఎమర్జెన్సీ బ్రేకులు వేశారు. పది సింహాలు ఆ పది సింహాలు పట్టాల నుంచి లేచి దూరంగా వెళ్లే వరకు అతను వేచి చూశాడు. అనంతరం రైలు బయలుదేరింది. ముఖేష్ కుమార్ మీనా చేసిన పనికి అధికారుల నుంచి ప్రశంసలు లభించాయి అని వెస్టర్న్ రైల్వే భావ్నగర్ డివిజన్ ఓ ప్రకటనలో వెల్లడించింది. సింహాలతో పాటు వన్యప్రాణుల సంరక్షణకు తమ డివిజన్ నిరంతరం కృషి చేస్తుందని తెలిపింది. ఉత్తర గుజరాత్ పిపావావ్ పోర్టు మార్గంలో రైల్వే లైన్లో కొన్నేళ్లుగా అనేక సింహాలు మరణిస్తున్నాయి. గిర్ అభయ అభయారణ్యానికి ఈ ప్రాంతం చాలా దూరంలో ఉన్నప్పటికీ ఇక్కడ సింహాలు తరచూ సంచరిస్తుంటాయి. దీంతో ట్రాక్ మార్గంలో అటవీ శాఖ కంచెలను కూడా ఏర్పాటు చేసింది. ఇది ఇలా ఉంటే గుజరాత్లో దాదాపు ఆరు వందల డెబ్బై నాలుగు ఆసియా సింహాలు ఉన్నట్టు అధికార గణాంకాలు చెప్తున్నాయి. గిర్ అభయారణ్యం, గిర్ జాతీయ వనం భారతదేశంలోని గుజరాత్ రాష్ట్రంలోని వన్యప్రాణుల సంరక్షణ కేంద్రం ఇది. పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో సుమారు పద్నాలుగు వందల పన్నెండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో స్థాపించబడింది. ఇది జూనాగఢ్ పట్టణానికి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. గిర్ అభయారణ్యం ఆసియా ఖండంలోని ఏకైక ఆసియా సింహాలు నివసించే ప్రాంతం. భారత స్వాతంత్ర్యానికి ముందే జునాగఢ్ సంస్థానానికి చెందిన నవాబు ఈ ప్రాంతాన్ని రక్షిత ప్రాంతంగా గుర్తించాడు.